మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, వివిధ హోదాల్లో స్టేజీ మీద ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి క్రిస్మస్ పండుగ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా ఎక్కువ శాతం మంది క్రైస్తవ సోదరులు ఎంతో ఇష్టంగా చేసుకునే పండుగ ఈ క్రిస్మస్ పండుగ అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి యేసుక్రీస్తు పుట్టుకే ఒక చరిత్రాత్మకం. మరి సర్వేశ్వరుడు మరి భూమండలం మీద ఉన్నటువంటి కష్టజీవులు కాపాడటానికి యేసు ప్రభువుని కన్య మరియ గర్భంలో జన్మించే విధంగా దీవించి పంపడం జరిగిందని చెప్పి మీ అందరికి కూడా తెలుసు. మరి ఆయన పుట్టిన దగ్గర నుంచి కూడా మరి జెరూసలేం రాజధానిలో, యూదుల రాజధానిలో, యూదుల రాజ్యంలో కష్టపడుతున్న ప్రజలకు అండగా ఉంటూ, కష్టాల్లో ఉన్న ప్రజలు ఆదుకుంటూ, మరి ఆయన ఎంతో సేవలు చేస్తుంటే ప్రజలకు ఆయనకు వస్తున్న మంచి పేరును చూసి ఆ దేశపు రాజు హేరోదు గారికి ఆయన స్నేహితులు కానీ సన్నిహితులు కానీ ఎన్నో విషయాలు తెలియజేసి, యేసు ప్రభు అనే వ్యక్తి సమాజంలో ముందుకు దూసుకుపోతున్నాడు, దానివల్ల నీకు ప్రమాదం ఏర్పడవద్దని చెప్పి ఆయన సహచరులు చెప్పిన మాటను విని యేసు ప్రభువుకి అకారణంగా మరి మరణశిక్ష విధించిన రాజు హేరోదు రాజు. మరి అలాంటి రాజుని మరి ఈ రోజు కూడా మన సంఘాల్లో సమాజంలో చూస్తున్నాం. ఏదైనా ఒక సమస్య చెప్పినప్పుడు, ఒక వ్యక్తి గురించి చెప్పినప్పుడు ఆ వ్యక్తి సమాజానికి మంచి చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా అని ఆలోచించాల్సిన బాధ్యత ఆ రాజుకు ఉంటుంది, ఈ రోజు నాయకులకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోజు యేసు ప్రభుని అన్యాయంగా మరి సిలువ వేసి మరణదండన విధించడం జరిగింది. ఆ తర్వాత ఆయన మరి జీవించినంతకాలం కూడా సమాజం అంతా శాంతియుతంగా ఉండాలి, పరమత సహనం ఉండాలి, ఎవరు కష్టాల్లో ఉన్నా ఆదుకోవాలి, క్షమాగుణం దయాగుణం ప్రతి ఒక్కరికి అవసరం. ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ఉండాలంటే మనం మంచితనంతో ఉండి మన మంచితనంతో మనం ఎదుటివాడిని కూడా మంచివాడిగా మారిస్తే, మనం ప్రశాంతంగా ఉంటే ఎదుటివాడు కూడా ప్రశాంతంగా ఉంటాడు. కాబట్టి సమాజంలో అందరూ ప్రతి ఒక్కరు కూడా మరి శాంతి సహనంతో, ఓర్పుతోటి, క్షమాగుణంతో మనం ఉంటే సమాజం అంతా సంతోషంగా ఉంటుందని చెప్పి బోధించిన మహా వ్యక్తి యేసు ప్రభు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన చూపించిన మార్గంలోనే మరి నిత్యం కష్టంలో కార్పణ్యాలతో ఉన్న మల్నాడు ప్రా-, పల్నాడు ప్రాంతంలో మన మాచర్ల నియోజకవర్గంలో మరి పాస్టర్ సోదరులు చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా మరి యేసు ప్రభు బోధించిన బోధనను, ఆయన చూపించినటువంటి శాంతి మార్గాన్ని మన ప్రజలకు, మన ప్రాంతాల్లో కూడా మీరు విస్తృతంగా ప్రచారం చేసి మన ప్రాంతంలో ఉన్న కక్షల కార్పణ్యాలు తగ్గించి మన మాచర్ల నియోజకవర్గంలో శాంతియుతంగా ఉండే విధంగా, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండే విధంగా మీ పాస్టర్స్ అంతా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన క్రైస్తవ సోదర సామాజిక వర్గాల మొత్తానికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.